ఇంకా జమ కాని annadatha sukhibhava పీఎం కిసాన్ డబ్బులు రైతులు కాలర్ ఎగరేసుకునేలా చేస్తామంటూ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత అభ్యున్నతికి సో పంచసూత్రాలు తీసుకొస్తామని చెప్పి మనకి annadatha sukhibhava పీఎం కిసాన్ డబ్బులు అయితే చంద్రబాబు గారు విడుదలైతే చేశారు. అయితే దీనికి సంబంధించి ఇంకా చాలామంది ఖాతాలకు అయితే డబ్బులు అయితే రాలేదన్నమాట. సో వ్యవసాయ రంగంలో వినూత్న మార్పులు తెస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే తెలిపారు. రైతులు పాత విధానాలు విడాలని, నూతన ఒరవడితో పంటలు సాగు చేయాలని చెప్పారు. అయితే పంచసూత్రాల అమలులో రైతులు కాలర్ ఎగరేసుకొని తిరిగేలా చేస్తామని చెప్పారు. కడప జిల్లా కమలాపురం నియోజకవర్గంలో పెండ్లిమర్రి మండలంలో పీఎం కిసాన్ annadatha sukhibhava కింద రెండో విడత నిధులను అయితే ముఖ్యమంత్రి విడుదల చేశారన్నమాట. సో ఈయన ఈ కార్యక్రమాన్ని ఎల్ఈడి స్క్రీన్ ద్వారా రైతులతో కలిసి వీక్షించారు. అనంతరం రెండో విడతగా ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయల చొప్పున మూడు వేల మూడు వందల పదిహేను కోట్లను నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు మంది రైతులకు బ్యాంక్ ఖాతాలో జమ చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఇప్పటివరకు రెండు విడతల్లో పద్నాలుగు వేలు వేశాం, మూడో విడతగా మరో ఆరు వేలు చెల్లిస్తాం. దీంతో ఏడాదికి ఇరవై వేలు సాయం అందుతుంది. వైకాపా పాలన ఆర్థిక విధ్వంసం రాష్ట్రానికి అయితే ఇబ్బంది కలిగించేలా చేసింది. ఇప్పుడు మనం వచ్చిన తర్వాత రైతులకు ఆల్రెడీ పద్నాలుగు వేలు ఇచ్చాం, మరొక ఆరు వేలు అయితే జనవరికి అయితే వేస్తామని చెప్పేసి చెప్పారనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. సో ఎవరికైతే రాలేదో వారందరూ కూడా ఈ రోజైతే జమ అవుతాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.